Sir నమస్తే.
నమస్తే అండి.
ఫిల్మ్ ఛాంబర్కి మళ్ళీ ఒక నిరసన సెగన తగిలింది. అక్కడ ఉన్న ఫొటోస్లో కానీ తెలంగాణకు సంబంధించిన వాళ్ళ ఫొటోస్ లేవని సి నారాయణ రెడ్డి గారు కానీ, ప్రభాకర్ రెడ్డి గారు కానీ, అలాగే పైడిరాజు గారు కానీ, పైడి జయరాజు గారు కానీ, అంటే ఫొటోస్ ఉన్నాయి, అంటే చిన్న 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 ఫొటోస్ ఉన్నాయని ఇలా రకరకాల గతంలో జరిగింది. మళ్ళీ ఇప్పుడు మళ్ళీ వివాదం అన్నది మళ్ళీ తెరపైకి వచ్చింది. అసలు ఏం జరిగింది, ఎందుకు నిజంగా అటువంటి వివక్ష అన్న ఉందా, ఏమంటారు?
అంటే సినిమా పరిశ్రమలో తెలంగాణ సినిమా ఎమర్జ్ కావాలా వద్దా అనేది ఒక చర్చ చాలా కాలంగా ఉంది, ఉద్యమ కాలం నుంచి ఉంది. తెలంగాణ ఉద్యమ కాలంలో తెలంగాణ సినిమా అనే నినాదం ఇప్పుడు బీఆర్ఎస్గా చెప్పుకుంటున్నటువంటి టీఆర్ఎస్ పార్టీ శ్రేణులు మాట్లాడినాయి.
టీఆర్ఎస్
రాచకొండ గుట్టల్లో ఫిలిం సిటీ పెడతాం, రామోజీ ఫిలిం సిటీని లక్ష నాగళ్లతో దున్నిస్తామని చెప్పారు.
దున్నేస్తాం.
కానీ తెలంగాణ ఆవిర్భవించిన తర్వాత అదే పార్టీ నాయకత్వంలోకి వచ్చింది, అదే పార్టీ ప్రభుత్వంలోకి వచ్చింది.
అవును
మరి ఆ రోజున తెలంగాణ సినిమాని ఎమర్జ్ చేస్తామన్నటువంటి కమిటీ, ఒక ఎన్ శంకర్ నాయకత్వంలో ఒక కమిటీ ఏర్పడింది. అల్లాని శ్రీధర్ గారు వీళ్ళందరూ ఉన్నారు దానిలో, బి నరసింహరావు గారు వీళ్ళందరూ ఉన్నారు క్రియాశీలకంగా.
అవును అవును.
నిజానికి ఆ రోజున వాళ్ళు మాట్లాడిన మాటల్లో చాలా వాస్తవం కూడా ఉంది, ఇప్పటికీ ఉంది. తెలుగు సినిమాలో ఒకటే ప్రశ్న, తెలుగు సినిమా హీరో, తెలుగు సినిమా కథానాయకుడి ఊరు ఇప్పటి వరకు తెలుగు సినిమా ఆవిర్భవించిన రోజు నుంచి, అంటే భక్త ప్రహ్లాద నుంచి హరిహర వీరమల్లు వరకు ఎన్ని సినిమాల్లో తెలుగు హీరో ఊరు తెలంగాణలో లొకేట్ అయిందని చెప్తే 10 సినిమాలు కూడా తేలవు.
<laughs>
మీరు సీరియస్గా లెక్కేయండి.
ఓకే.
మరి అది వివక్షే కదా. తెలంగాణ ప్రాంతంలో ఎందుకు లొకేట్ కాలేదు తెలుగు సినిమా హీరో? ఎన్టీ రామారావు గారు ఆయన చేసిన సినిమాల్లో ఎక్కడా ఆయన తెలంగాణలో లొకేట్ కాలేదు. అక్కినేని నాగేశ్వరరావు గారు నటించిన సినిమాల్లో కూడా ఆయన ఎక్కడా తెలంగాణలో లొకేట్ కాలేదు. ఒకే ఒక్క సినిమా మనసు మాంగళ్యంలో ఒక ఫ్లాష్ బ్యాక్ ఇన్సిడెంట్లో తెలంగాణ నుంచి మైగ్రేట్ అయిపోయినటువంటి ఒక కుటుంబంగా ఏదో ఒక చిన్న సన్నివేశం ఉంటుంది, అంతే తప్ప ఇంకెక్కడా లేదు.
ఓకే.
కానీ తెలంగాణ ఉద్యమం జరుగుతున్న రోజుల్లో తెలుగు సినిమా పరిశ్రమ చాలా లౌక్యంగా హీరోని తెలంగాణలో లొకేట్ చేసింది. 2-3 సినిమాల్లో. రేసు గుర్రం సినిమా వరంగల్లో జరిగిన కథ అని చెప్తారు వాళ్ళు. ఎవరు తెలంగాణ డిక్షన్లో మాట్లాడుకోరు, కానీ వరంగల్లో జరుగుతోంది కథ అని చెప్తాడు.
వరంగల్లో. ఓకే.
అల్లు అర్జున్ వరంగల్లో కథ జరుగుతున్నట్టుగా బిహేవ్ చేస్తాడు తప్ప ఆయన తెలంగాణ డిక్షన్ మాట్లాడు. సార్ అదొక ఉద్యమం తాలూకా ఎఫెక్ట్ సినిమా మీద ఉంటుంది అనే భయంతో చేసిన పని అది.
ఓకే.
ఆ తర్వాత లౌక్యం అనే సినిమాలో కూడా వరంగల్లో జరుగుతున్నట్టుగా చెప్తారు కథని.
ఓకే.
అలా ఆ 2-3 సినిమాల్లో లొకేట్ చేశారు అక్కడ.
వాళ్ళకి ఆ తర్వాత కాన్ఫిడెన్స్ వచ్చింది.
హ్మ్.
ఆ కాన్ఫిడెన్స్ ఎక్కడి నుంచి వచ్చింది? రామోజీ ఫిలిం సిటీని లక్షనాగాళ్లతో దున్నించలేదు. అక్కడ రాచకొండ గుట్టల్లో ఫిలిం సిటీ అనే ప్రతిపాదన వెనక్కి వెళ్ళిపోయింది.
Film city. హ్మ్.
తెలంగాణ వచ్చేసిన ఈ మూడో ఎన్నికకి సిద్ధపడిపోతున్నాం. 3 ఎన్నికలు అయిపోయినాయి, నాలుగో ఎన్నిక దిశగా పెడుతున్నాం.
అవును. హ్మ్.
అంటే 20 ఏళ్ళ సెలబ్రేషన్స్ జరుపుకునే దిశగా పెడుతుంటే ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఎన్ శంకర్ గారు ఒక్క సినిమా తీయలే.
హ్మ్. ఎందుకని?
ఎందుకు తీయలేదు? అది చెప్పాలి, అది కదా సమాధానం చెప్పాలి కదా ఉద్యమకారులు. అల్లాని శ్రీధర్ గారు ఒక తెలంగాణ సినిమా నరసింహరావు గారు తీశారా?
ఆ!
ఆయన తెలంగాణ జీవితాన్ని ఆవిష్కరించే సినిమా ఒకటి చాలా బిగ్ స్కేల్లో తీస్తారని చెప్పాడు ఆయన ఉద్యమ కాలంలో.
హ్మ్. హ్మ్.
ఏమైంది అది? ఒక్క సినిమా వచ్చిందా వాళ్ళ వైపు నుంచి? ఒక్క సినిమా, సింగిల్ సినిమా లేదు.
రాలేదు.
ఎందుకు లేదు అనేది వాళ్ళు సమాధానం చెప్పాలి.
హ్మ్.
అలాగే తెలంగాణ ఉద్యమ కాలంలోనే కాదు, అంతకు ముందే తెలంగాణ ఛాంబర్ అనేది ఒకటి ఏర్పడింది.
హ్మ్.
ఏర్పడిన తర్వాత ఇప్పుడు దైవ సన్నిధానంతో పాటు అటాచ్ అయి ఉన్నటువంటి ఛాంబరు, ఈ ఛాంబర్కు అనుబంధంగా అది నడుస్తోంది.
హ్మ్. హ్మ్. అవును.
అలా కుదరదు, దీని పేరే తెలంగాణగా మార్చాలని ఎందుకు మీరు మొదటి నుంచి ఫైట్ చేసి మార్చొచ్చు కదా.
హ్మ్.
ఇప్పుడు విజయవాడలో ఛాంబర్ ఉంది, దీనికంటే ముందు నుంచి ఉంది అది.
హ్మ్.
మెడ్రాస్లో సినిమా పరిశ్రమ ఉన్నప్పుడు విజయవాడలో ఫిలిం ఛాంబర్ ఉండేది.
హ్మ్.
దాన్ని ఆంధ్ర ఫిలిం ఛాంబర్ గాను, దీన్ని తెలంగాణ ఫిలిం ఛాంబర్ గాను ప్రకటించాలని ఒక డిమాండ్ చేసి చేయొచ్చు కదా, ఎందుకు జరగలేదు?
హ్మ్. హ్మ్.
దానికి సమాధానం చెప్పాల్సింది కూడా అప్పటి టీఆర్ఎస్, ఇప్పుడు బీఆర్ఎస్ నాయకత్వమే.
హ్మ్.
అది చేయలే.
హ్మ్.
అలాగే తెలంగాణ సినిమాని బతికించుకుంటామని చెప్పారు ఉద్యమకాలంలో.
హ్మ్.
ఎందుకు బతికించుకోలేకపోయారు? ఇంతకాలం జరిగింది కదా, ఇప్పుడు వచ్చి అక్కడ నినాదాలు ఇస్తే అయిపోతుందా?
హ్మ్. హ్మ్. వాళ్ళేం చేస్తారు?
వాళ్ళు ఏం చేస్తారన్నది కాదు, వాళ్ళే చేస్తారు, వాళ్ళే చేస్తారనే అనుకుందాం.
హ్మ్.
కానీ ఒక ప్రోగ్రామ్ తీసుకుని మీరు మొదలు పెట్టాలి కదా యాక్టివిటీ.
హ్మ్.
అప్పుడప్పుడు వచ్చి నినాదాలు ఇచ్చేస్తారాగా.
కరెక్ట్.
ఇప్పుడు తెలంగాణ సినిమా అనేది వేరు, తెలంగాణ కల్చర్ని ప్రతిబింబింపజేసే సినిమాలు తీయాలి.
హ్మ్.
ఎవరు తీయాలి? తెలంగాణ ప్రొడ్యూసర్లు, తెలంగాణ డైరెక్టర్లు దీన్ని ఓన్ చేసుకుని చేయాలి.
అవును. అవును.
వీళ్ళని విజయవాడ వెళ్ళిపోమని చెప్పండి, తప్పులేదు. వీళ్ళని ఇక్కడ భరించమని నేను అంటలేదు.
హ్మ్.
వీళ్ళు హ్యాపీగా వెళ్ళిపోవచ్చు, పంపించేయచ్చు హాయిగా.
హ్మ్.
ఇప్పుడు సెక్రటేరియట్లో ఉన్న ఆంధ్ర ఉద్యోగులందరినీ పంపించేశారు కదా, అలాగే ఇక్కడ ఉన్నటువంటి తెలంగాణ నటుల్ని, ప్రొడ్యూసర్లని, డైరెక్టర్లని పంపించేయండి, అక్కడికి వెళ్ళి సినిమాలు తీసుకుంటారు హాయిగా.
హ్మ్.
ఇక్కడ తెలంగాణ సినిమా తీసుకోండి.
ఓకే.
రాజ్యాంగంలో అంటే కాన్స్టిట్యూషనల్ బాడీ ఉంది లాంగ్వేజెస్కి సంబంధించి, దాంట్లో తెలుగు అనే కేటగిరీ కిందే ఉంది.
హ్మ్.
తెలంగాణ తెలుగు, ఆంధ్ర తెలుగు అని విడివిడిగా లేదు, తెలుగు అని ఒకటే ఉంది.
హ్మ్. హ్మ్.
అక్కడ బ్రేక్ చేయించండి మీరు కాన్స్టిట్యూషనల్ బాడీస్తో మాట్లాడి తెలంగాణ తెలుగుకు ఒక గుర్తింపు సాధించండి, ఆంధ్ర తెలుగుకు ఒక గుర్తింపు తెచ్చిపెట్టండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
తెచ్చిపెడితే ఉత్తమ ప్రాంతీయ భాషా చిత్రం కింద జాతీయ స్థాయిలో ఇచ్చే పురస్కారాలు తెలంగాణ తెలుగుకు ఒకటి, ఆంధ్ర తెలుగుకు ఒకటే వస్తుంది.
నాకు కూడా ఆంధ్ర కూడా. హ్మ్.
అలాగే సాహిత్య రంగంలో కూడా, పెద్ద పెద్ద అవార్డ్స్ ఉన్నాయి. సాహిత్య అకాడమీ పురస్కారాలు, జ్ఞానపీఠ పురస్కారాలు ఉన్నాయి.
హ్మ్.
ఆ పురస్కారాలు తెలంగాణ తెలుగుకి, ఆంధ్ర తెలుగుకి విడివిడిగా వస్తాయి.
హ్మ్.
ఒకేసారి ఆంధ్ర తెలుగుకి, తెలంగాణ తెలుగుకి.
హ్మ్.
ఒకవేళ రాయలసీమ విడిపోతే రాయలసీమ తెలుగుకి.
హ్మ్.
మాండలికాలను గుర్తించాలా వద్దా భాషలుగా అనేది ఒక గొడవ నడుస్తోంది.
హ్మ్.
అంటే చాలామంది ఏమంటారంటే ఈ లెక్కన హిందీ మొత్తానికి కలిపి ఒకటే ఇస్తున్నారు కదా, అన్ని రాష్ట్రాలకి కలిపి అంటున్నారు.
హ్మ్.
కానీ అక్కడ కూడా హిందీ పేరుతో అణచివేతకు గురవుతున్న భాషలు అనేక ఉన్నాయి.
అవును. హ్మ్.
మరాఠీని హిందీ అణిచివేస్తోందనే గొడవ ఉంది అక్కడ.
ఓకే.
భోజ్పురిని హిందీ అణిచివేస్తోందనే గొడవ ఉంది.
హ్మ్.
కదిలిస్తే చాలా అస్సామీ భాష ఉంది, హిందీ బుల్డోజ్, బెంగాలీ భాష ఉంది, హిందీ బుల్డోజ్ చేస్తోంది.
హ్మ్. హ్మ్.
ఎక్కడికక్కడ ప్రాంతీయ భాషలు ఉన్నాయి. మాండలికాలకి ప్రాంతీయ భాషలకి గుర్తింపు ఇచ్చేయండి.
హ్మ్.
మాండలికాలకి ఇవ్వండి. మాండలికాలకి ఇస్తే ఆ మాండలికంలో వచ్చేటువంటి సాహిత్యానికి ఒక గుర్తింపు దొరుకుతుంది. తెలంగాణ మాండలికాన్ని విడిగా గుర్తించండి, ఉత్తరాంధ్ర మాండలికాన్ని గుర్తించండి. మాండలికాలను గుర్తించాలి అనేటువంటి ఒక ఉద్యమం జరగవలసిన అవసరం ఉంది. అది జరిగితే తెలంగాణ తెలుగు, ఆంధ్ర తెలుగు విడిపోతాయి. అప్పుడు వాళ్ళకే అవార్డు వస్తుంది, వీళ్ళకే అవార్డు వస్తుంది. వాళ్ళ సినిమాలు, వాళ్ళ జీవితాలు అక్కడికి వెళ్ళి తీసుకుంటారు, వీళ్ళ జీవితాలను సినిమా ఇక్కడికి తీసుకోమనండి.
ఓకే.
అది కదా జరగాలి. దానికి సంబంధించి ఒక సీరియస్ మూమెంట్ జరగాలి.
అవును.
ఆ మూమెంట్ జరగకుండా అడపాదడపా వచ్చేసి ఛాంబర్ మీద నినాదాలు ఇచ్చేసి పైడి జయరాజు ఫోటో లేదు, లేకపోతే ప్రభాకర్ రెడ్డి గారి ఫోటో లేదు, ఇవి మాట్లాడటం వలన ప్రయోజనం లేదు.
హ్మ్. ప్రభాకర్ రెడ్డి ఫోటో లేదు. హ్మ్. హ్మ్.
సీరియస్ ఉద్యమం చేస్తే దానికి మద్దతు ఇవ్వచ్చు.
హ్మ్. హ్మ్.
తెలంగాణ సినిమా ఎందుకు ఎమర్జ్ కాలేదు ఈ 15 ఏళ్ల నుంచి అనే దానికి మాత్రం ముందు సమాధానం చెప్పాలండి. పైగా బీఆర్ఎస్ 10 ఏళ్ళు పరిపాలన సాగించింది. ఈ 10 ఏళ్ల పరిపాలనలో ఎందుకు తెలంగాణ సినిమా ఒక్క డైరెక్టర్ కూడా ఎందుకు సినిమా తీయలేదు, ఎన్ శంకర్ ఎందుకు సినిమా తీయలేదు అనేది ముందు సమాధానం చెప్పాలి.
హ్మ్. హ్మ్.
అది చెప్పాక మిగిలిన విషయాలు మాట్లాడదాం.
హ్మ్.
ఈ హడావిడి చేయటం దీనివల్ల ప్రయోజనం లేదు.
హ్మ్.
మీకు సీరియస్గా ప్రయోజనం నిజంగానే తెలంగాణకు అన్యాయం జరిగిన మాట వాస్తవం.
హ్మ్. హ్మ్.
తెలంగాణకే కాదు, అన్ని భాషలు, అన్ని ప్రాంతీయ భాషలకి జరిగింది, అన్ని ప్రాంతీయ మాండలికాలకి జరిగింది.
హ్మ్.
దాన్ని గుర్తిద్దాం.
హ్మ్.
అలాగే ఈ పురస్కారాలకు సంబంధించి కూడా తెలుగు ఒక్కటిగా ఉంటే ఇబ్బంది. రాష్ట్రాలుగా విడిపోయాం, భాషగా కలిసి ఉందామని చెప్పుకోవడానికి బాగానే ఉంటుంది, కానీ కొన్ని ఏరియాల్లో ఇబ్బంది ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు తెలంగాణలో ఒక మహాకావ్యం వస్తుంది, ఆంధ్రాలో నుంచి ఒక మహాకావ్యం వస్తుంది.
హ్మ్. హ్మ్.
జ్ఞానపీఠ అవార్డు వాళ్ళకిస్తే వీళ్ళు బాధపడతారు కదా, మాకు అన్యాయం జరిగింది అనే గొడవ జరుగుతుందిగా మళ్ళీ.
అవును.
ఎందుకు అలా చేయాలి?
హ్మ్.
ఆ రాష్ట్రం విడిగా ఆ భాషను గుర్తించండి, రాష్ట్రం ప్రాతిపదికగా దీనికి గుర్తింపు ఇవ్వండి, దానికి గుర్తింపు ఇవ్వండి.
అవును. హ్మ్.
కాన్స్టిట్యూషనల్ బాడీ చేస్తే తప్ప అవదు అది.
హ్మ్.
దానికి మీరు కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడి ఏదైనా ఏర్పాటు చేయండి.
ఓకే.
అలా విస్తృతమైన పోరాటం చేయాల్సిన అవసరం ఉంది.
హ్మ్.
ఇదేదో రోజువారీ ఓ పూట వెళ్ళి మాట్లాడితే కుదిరే వ్యవహారం కాదు.
అప్పుడప్పుడు. హ్మ్.
దీనికి చాలా చరిత్ర ఉంది. నిజంగానే వాళ్ళు అన్నట్టుగా నిజానికి మద్రాసు నుంచి సినిమా పరిశ్రమ ఇక్కడికి వచ్చినప్పటికీ ఆంధ్ర పెత్తనం నడుస్తున్నమాట వాస్తవమే. అప్పుడు నడిచింది, ఇప్పుడు నడుస్తోంది.
హ్మ్. హ్మ్.
తెలంగాణ ప్రొడ్యూసర్లు ఎంతమంది ఉన్నారు, తెలంగాణ ఆర్టిస్టులు ఎంతమంది ఉన్నారు, తెలంగాణ రైటర్లు ఎంతమంది ఉన్నారు, ఇవన్నీ లెక్కలు తీస్తే మైనారిటీ లెక్కలే తేలుతాయి అక్కడ.
హ్మ్. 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 హ్మ్.
అంటే పర్టికులర్గా ఒక క్యాస్ట్ జెండా కూడా ఎగురుతోంది తెలుగు సినిమా పరిశ్రమ మీద.
హ్మ్.
నగ్నంగా మాట్లాడుకోవాలంటే కమ్మ జెండా ఎగురుతోంది అక్కడ.
హ్మ్.
స్టిల్ మద్రాస్లో ఎగిరింది, ఇక్కడ ఎగురుతోంది.
హ్మ్. హ్మ్.
ఆ మధ్య పవన్ కళ్యాణ్ గారి ఛాంబర్ మీద దాడి చేసింది దాని మీదే.
హ్మ్.
అంటే ఆయన్ని శ్రీరెడ్డి, కత్తి మహేష్ వీళ్ళు ఓపెన్గా ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్న సమయంలో మా ఫ్యామిలీ నుంచి నలుగురో ఐదుగురో క్రౌడ్ పుల్లర్స్ ఉన్నారు, మా కుటుంబంలో నా మీద ఇలా దాడి జరుగుతుంటే
హ్మ్. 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 ఎవరు మాట్లాడలేదు.
ఇండస్ట్రీ నుంచి ఎవరు మాట్లాడరేంటి అని అడగడానికి వచ్చాడు కదా ఆయన, అందరు హీరోలను వేసుకుని.
అవును.
దేని మీద నిరసనగా వచ్చాడు ఆ రోజునైనా? ఈ రోజు వీళ్ళు వచ్చినట్టే వచ్చాడు ఆయన కూడా.
హ్మ్.
ఆ రోజున పాశం యాదగిరి గారు వెళ్ళినట్టే వారు వచ్చారు.
హ్మ్.
వీరు కనీసం నినాదాలు ఇచ్చారు, వారు అది కూడా చేయకుండానే ఒక హడావిడి క్రియేట్ చేసి వెళ్ళిపోయాడు ఆయన.
అవును.
ఆ రోజున ఆయన పెయిన్ కూడా అదే, మాకు గుర్తింపు లేదు, మాకు గుర్తింపు లేదు కంటే కూడా ఇండస్ట్రీ మీద ఒక కులం జెండా ఎగురుతోంది అనేది విషయం. దీన్ని గుర్తించాలి. అందుకని ఆంధ్ర పరిశ్రమ ఆంధ్రాకి వెళ్ళిపోవడం, తెలంగాణ పరిశ్రమ తెలంగాణలో ఉండడం. ఇప్పుడు ఆ ఉన్న ఛాంబర్కి తెలుగు అని పెట్టారు వాంటెడ్గా.
అవును.
ఏపీ ఫిలిం ఛాంబర్ ఉండేది ఇదివరకు, ఆంధ్రప్రదేశ్ అని ఉండేది ఉమ్మడి రాష్ట్రంలో.
తెలుగు చలనచిత్ర సంబంధించిన ఫిల్మ్ ఛాంబర్ అండి అది? ఓకే.
అది తీసేసి తెలుగు పెట్టారు. అంటే ఆంధ్రప్రదేశ్కి తెలుగు ప్రత్యామ్నాయం కాదు కదా, తెలంగాణ ప్రత్యామ్నాయం.
హ్మ్.
తెలంగాణ ఛాంబర్ అని పెట్టాలి కదా, తెలుగు అని ఎందుకు పెట్టారు?
హ్మ్.
తెలంగాణ ఛాంబర్ అని విడిగా ఎందుకు పెట్టారు? ఇది దేన్ని రిప్రజెంట్ చేస్తుంది?
హ్మ్.
ఇన్ని టెక్నికల్ సమస్యలు ఉన్నాయి అక్కడ.
అవును.
కాకపోతే వాళ్ళ నాయకత్వం వాళ్ళది నడుస్తుంది, డబ్బులు వాళ్ళు పెట్టారు కాబట్టి వాళ్ళ పద్ధతిలో నడుస్తుంది. డబ్బులు ఎవడవైతే మాట వాడిదే నడుస్తుంది అనేది కొత్తగా చెప్పక్కర్లేదు, ఆ ప్రకారమే నడుస్తుంది.
హ్మ్. హ్మ్.
దాని మీద ఫైట్ చేయాలి, అంతే తప్ప ఒకరోజు వచ్చి హడావిడి చేస్తే అయ్యే పని కాదు.
ఓకే.
దీని మీద సీరియస్గా దృష్టి.